అడవిలో కుందేలు జింక కలిసిమెలిసి ఉండేవి. ఆ రెండింటిలో కుందేలు చాలా చురుకైనది. అంతేకాదు, అక్కడ వాటితో నివసించే జంతువులు కూడా అంటూ ఉండేవి. జింక మాత్రం నీరసంగా బద్ధకంగా ఉంటుంది అని. కానీ జింక మాత్రం ఆ మాటలకు ఒప్పుకునేది కాదు. వాటితో జింక, ఏం కాదు, నేను కూడా చాలా చురుకైన దాన్ని అంటూ గొప్పలు పోయేది. అప్పుడు మిగిలిన జంతువులు, ఏం కాదు, మేము చూస్తున్నాం కదా, నువ్వు కూర్చున్న చోటు నుండి అడుగు దూరం కూడా జరగవు. పచ్చిక మేయడానికి మాత్రమే కొద్ది దూరం వెళ్తావు. నువ్వు పడుకున్న స్థలాన్ని కూడా కనీసం శుభ్రం చేసింది కూడా జరగలేదు అంటూ వాటిలో వాటికి గొడవ పెరిగి పెద్దది అయింది. అప్పుడు అక్కడ వయసులో పెద్ద అయిన ఏనుగు అక్కడికి వచ్చి మధ్యలో కల్పించుకుని
సరే, జింక తాను చురుకైన దాన్ననే వాదిస్తుంది కాబట్టి ఇద్దరికీ ఒక పోటీ పెడతాను. దాన్ని ఇద్దరిలో ఎవరు వెతికి తీసుకొస్తే వారే విజేత. ఆ దుంప మొత్తాన్ని బహుమతిగా పొందొచ్చు.
అని చెప్పింది. దానికి కుందేలు జింక సరే అన్నాయి. పోటీ మొదలు కాగానే గబగబా వెతికింది జింక. అంతలోనే విసుగొచ్చింది జింకకి. అప్పుడు, అబ్బా, ఎంత పెద్ద ప్రాంతంలో ఆ దుంపను వెతకడం అంటే కష్టమే, అలసిపోయాను, ముందు విశ్రాంతి తీసుకుంటాను అంటూ ఒక చెట్టు కింద కూర్చుండిపోయి అలాగే నిద్రించింది. కుందేలు మాత్రం ప్రతి చెట్టును, తుప్పను, బండను వెతికి దుంపను సాధించేసింది. తీరా చూస్తే ఆ దుంప జింక కూర్చున్న చెట్టు తొర్రలోనే ఉంది. జంతువులన్నీ విజేతైన కుందేలు ఉత్సాహాన్ని, చురుకుదనాన్ని మెచ్చుకున్నాయి.
కుందేలు, నువ్వు చాలా చురుకుగా ఉంటావు. ఓ జింక, ఇప్పుడు చెప్పు, మీ ఇద్దరిలో ఎవరు చురుకైన వారు? ఇప్పటికైనా నీ బద్ధకంను వదులుకొని జీవించు, ఆరోగ్యంగా ఉంటావు.
అని అంది ఏనుగు. అప్పుడు జింక, అయ్యో, పక్కనే ఉన్న బద్ధకంతో చూడకుండా పోటీలో పాల్గొని నిద్రించి ఓడిపోయాను అని బాధపడింది జింక. అప్పటి నుంచి తన పద్ధతి మార్చుకుంది.
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.